తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులకు నమస్కారం. నేను మీ Konda Narasimhachari, Om Vishwakarma T V channel M D. ముందుగా ఈరోజు మన దేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మనను వదిలి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున సంతాపం తెలియజేస్తూ, విషయం ఏంటంటే ఈరోజు దేవనపల్లి కవిత, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు, బీసీల మీద ఏదో ప్రేమ ఉన్నట్టుగా కుల వృత్తుల వాళ్ళని పిలుచుకొని ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది. బీసీల కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుంది, మేమేదో న్యాయం చేసినాము అని పొంగనాలు కొట్టుకుంటా. నేనేం చెప్తున్నా ఈ దేవనపల్లి కవితకు అంటే, మీకు నిజంగా బీసీల మీద ప్రేమ ఉన్నట్టయితే మీరు ఏం చేస్తారు మొట్టమొదటి అంటే, మీరు ఐదుగురు, మీరు బీసీల జనాభా నలభై రెండు శాతం కంటే ఎక్కువ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల హడావిడిలో నలభై రెండు శాతం చెప్పింది అంటున్నారు. యాభై ఎనిమిది శాతం ఉన్నది బీసీల జనాభా. బీసీల జనాభా యాభై ఎనిమిది శాతం. మీ జనాభా వన్ పర్సెంట్ కూడా లేదు కాబట్టి మీరు ఒక్క ఎమ్మెల్యేకి కూడా అర్హులు కారు కాబట్టి ఆల్రెడీ మీ కులస్తులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఏ పార్టీలో ఉన్నా ఉన్నారు. కాబట్టి మొట్టమొదటిగా మీ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్ష పదవికి మీ నాయనను రాజీనామా చేయమని చెప్పు, బీసీ బిడ్డను ఆ టిఆర్ఎస్ పార్టీకి అధ్యక్షునిగా చెయ్యు. నీ బావను సిద్దిపేటలో రాజీనామా చెయ్యమని చెప్పు, బీసీ బిడ్డకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి. అక్కడ ఏకగ్రీయంగా గెలిపించే బాధ్యత మేం బీసీలం తీసుకుంటాం. రేవంత్ రెడ్డి అన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒప్పిస్తాం, అక్కడ ఎవరిని కూడా పోటీకి పెట్టకండి. అక్కడ టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక బీసీకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిర్రు, వాళ్ళు రాజీనామా పెట్టిర్రు, ఎవరిని కూడా పోటీ పెట్టకమని చెప్పి పోటీ పెట్టకుండా ఒప్పించే బాధ్యత మాది. బీజేపీ పార్టీ వాళ్ళకు కూడా చెప్తాం, వాళ్ళు ఒక సీటు బీసీల కోసం త్యాగం చేసిర్రు, ఆ సిద్దిపేటలో ఎవరిని నిలబెట్టకండి, బీసీ బిడ్డని ఏకగ్రీయంగా ఎన్నుకుందాం, టిఆర్ఎస్ పార్టీ వాడైనా సరే అని చెప్పేసి అక్కడ ఎన్నుకుంటాం. గజ్వేల్లో మీ అయ్యా ఎమ్మెల్యేగా నిలబడ్డాడు కదా, అక్కడ రాజీనామా చేయమాను, అక్కడ బీసీ బిడ్డను పెట్టండి మీ టిఆర్ఎస్ పార్టీ తరఫున. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ ఏ పార్టీ నుంచి ఎవరిని కూడా పోటీ పెట్టకుండా మీ పార్టీ నుంచి పెట్టిన బీసీ బిడ్డని ఏకగ్రీయంగా ఎమ్మెల్యేని చేస్తాం.
మూడోది, మీ అన్న ఉన్నాడు కదా కల్వకుంట్ల తారక రామారావు, ఆంధ్ర రామారావు పేరు పెట్టుకున్న రామారావు ఉన్నాడు కదా, ఆయనను కూడా సిరిసిల్ల నియోజకవర్గంలో రాజీనామా చేయమని చెప్పు. అక్కడ బీసీ నిలబెట్టండి, బీసీ ఎమ్మెల్యేని ఏకగ్రీయంగా ఎన్నుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ఒప్పిస్తాం. అక్కడ ఎవరిని కూడా పోటీకి పెట్టకండి, ఒక బీసీకి అవకాశం ఇచ్చారు వాళ్ళు, సీట్ త్యాగం చేసిరు బీసీల మీద ప్రేమతో అని చెప్పేసి అక్కడ కూడా ఏకగ్రీయం చేస్తాం. ఇక నెక్స్ట్ నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి బీసీకి అవకాశం మీ పార్టీ తరఫున. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ బీజేపీ పార్టీ తరఫున కానీ ఎవరిని కూడా పోటీకి పెట్టకుంటే ఏకగ్రీయంగా ఎమ్మెల్సీ మీ టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మా బీసీ బిడ్డ ఎమ్మెల్సీ కావడానికి మేము సహాయశక్తుల ప్రయత్నం చేస్తాం, తప్పకుండా వాళ్ళని ఒప్పిస్తాం. ఇంకొక విషయం, తెలంగాణ జాగృతి స్థాపించినప్పటి నుంచి నువ్వే అధ్యక్షురాలు ఉండి కోట్ల రూపాయలు తీసుకొచ్చినావు కదా, ఆ జాగృతికి అధ్యక్షురాలు ఒక బీసీ మహిళని చెయ్యు, అప్పుడు తప్పకుండా మిమ్మల్ని నమ్ముతాము, మీకు బీసీల మీద ప్రేమ ఉందని నమ్ముతాం. ఫస్ట్ ఇవి చేయండి. ఇవి ఏమి చేయకుండా టిఆర్ఎస్ పార్టీకి మీ అయ్య అధ్యక్షుడు ఉంటాడు, మీరు ఎమ్మెల్యేలు అవుతారు, ఎమ్మెల్సీలు అవుతారు. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిని కూడా ఒక బీసీ బిడ్డని చేయమని చెప్పండి. బీసీలు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, గంగుల కమలాకర్ అని ఉన్నాడు, ఆయన చేయమనండి ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకోండి ఆయన, తప్పేం లేదు. అవి చేసిన తర్వాత మీరు బీసీల మీద ప్రేమ ఉన్నట్టు నటించండి. తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా ఆ సమయంలో కూడా ఇదే రకంగా ప్రజలను రెచ్చగొట్టి మీకు ఉద్యోగాలు వస్తాయి, మీకు అవి వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్పేసి ప్రాణాలు తిన్నారు. ఇప్పుడు మళ్ళా ఏదో కుల సంఘాలను టిఆర్ఎస్ పార్టీకి ఏ కుల సంఘాలు అయితే భజన చేస్తాయో వాళ్ళని పిలుచుకొని మీ పక్కల కూర్చోబెట్టుకొని ఏదో డ్రామాలు చేస్తా ఉన్నారు. మళ్ళా కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలు బీసీలకు కట్ చేసినాక వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే సర్పంచ్ ఎన్నికలకు పోతే మీ టిఆర్ఎస్ పార్టీ డిపాజిట్లు కూడా దక్కాయి మీ పార్టీ తరఫున పెట్టిన క్యాండిడేట్లకు, కాబట్టి వాటిని ఆపేయమంటారు. ఫస్ట్ మీరు మారండి, మీరు సర్పంచ్ ఎలక్షన్లలో మీరు మొత్తం బీసీలకు టికెట్లు ఇవ్వండి, మీరు ఫస్ట్ మీ స్థానాలలో రాజీనామా చేసి బీసీలకు నిలబెట్టండి, ఆ జాగృతికి బీసీ బిడ్డను అధ్యక్షురాలు చెయ్యు, అప్పుడు మిమ్మల్ని నమ్ముతాం. కానీ ఒట్టొట్టి ప్రేమలు చూపెట్టుకుంటా అసలు బీసీల కోసం మీకేం అధికారం ఉంది? బీసీల కోసం మీరు ప్రెస్ మీట్ పెట్టేది, నువ్వు బీసీ కావు కదా, బీసీ నాయకులు ఉన్నారు కదా, ఆర్ కృష్ణ ఉన్నాడు, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, ఇంకా చాలా మంది ఉన్నారు కదా బీసీలు, బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం, ఇట్లా చాలా మంది ఉన్నారు. వాళ్ళు పెడుతున్నారు కదా బీసీలకు ఏం కావాలో వాళ్ళు కొట్లాడతారు కదా. బీసీల కోసం నువ్వు కొట్లాడినట్టు డ్రామా లేంది. ఇంకేదోనంట ఇందిరా పార్క్ దగ్గర ఏమో చేస్తారట, ఇవన్నీ బీసీలను రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని సక్రమంగా నడవకుండా చేయడానికి, ప్రభుత్వానికి ఈ కులాలను దూరం చేయడానికి. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయితా ఉంది, ఆరు నెలలే పరిపాలన మీద దృష్టి పెట్టిరు. ఒక ఆరు నెలలు ఎన్నికల కోడ్లనే వెళ్ళిపోయింది ఎంపీ ఎలక్షన్లు. కాబట్టి పరిపాలన చెయ్యనియ్యాలి. మమ్మల్ని గుర్తించినప్పుడు, మమ్మల్ని మా సమస్యలు నెరవేర్చినప్పుడు మేము బాగా చెప్తా నిలదీస్తాం ప్రభుత్వాన్ని. నీకెవడిచ్చిండు అధికారం బీసీల కోసం మాట్లాడేది? బీసీల కోసం మాట్లాడాలంటే ఫస్ట్ మీరు కట్టుబడి ఉండండి, మీరు రాజీనామా చేయండి, అక్కడ బీసీ బిడ్డలను పెట్టండి, టిఆర్ఎస్ పార్టీకి బీసీ బిడ్డల అధ్యక్షుని చేయండి, మీ ఎమ్మెల్యే స్థానాలకు రాజీనామా చేయండి. మీరున్న శాతం ఎంత? మీ ఒక్క కుటుంబంలో ఎంతమంది అవుతారు? మీ పెద్ద ఆయన కొడుకో చిన్న ఆయన కొడుకో రాజ్యసభ సభ్యుడవుతాడు, గోళీలు ఇచ్చిన సంతోష్ రావు. నీ బావ ఎమ్మెల్యే అవుతాడు, నీ అన్న ఎమ్మెల్యే అవుతాడు, నువ్వు ఎమ్మెల్సీ అవుతావు, నీ అయ్య ఎమ్మెల్యే అవుతాడు. మీ యొక్క కుటుంబంలో ఎన్ని పదవులు తీసుకుంటారు అని అడుగుతున్నాం. బీసీలకు ఎట్లా న్యాయం చేసినట్టు అవుతుంది మీరు మీ ఒక్క కుటుంబంలో ఎన్ని పదవులు తీసుకుంటే? కాబట్టి ఫస్ట్ నిజాయితీ నిరూపించుకోవాలంటే మీరు రాజీనామాలు చేయండి, అక్కడ మీ టిఆర్ఎస్ పార్టీ వ్యక్తులను నిలబెట్టండి, బీసీలను ఏకగ్రీవంగా మేము ఎన్నుకుంటాం. మీరు ఆ పని చేయకుండా బీసీలు బీసీలు అని వస్తే ఎంట పడి కొడతాం, ఒట్టే కూడా కాదు. ఈ రోజు కొంతమంది చెంచాగాళ్ళు మీ దగ్గర వచ్చి మీ పక్కన కూర్చొని మీరు ఏది మాట్లాడినా అయ్యో టీవీలో లగపడతాం కానీ చప్పట్లు కొడుతుండొచ్చు కాక, చప్పట్లు కొడుతుండొచ్చు కాక. మీరు తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా ప్రజలను రెచ్చగొట్టి పన్నెండు వందల మంది ప్రాణాలు తిని వాళ్ళ ప్రాణాల పునాదుల పైన, వాళ్ళ మాంస ముద్దల పైన పునాదులు ఏర్పాటు చేసుకొని మీ కుటుంబం ఎంత దోసుక తిన్నదో తెలంగాణ రాష్ట్రంలో డబ్బు గాని భూములు గాని ప్రతి ఒక్కరికి తెలుసు. ఏముండే మీ దగ్గర తెలంగాణ రాష్ట్రం రాకముందు? ఈ రోజు ఏంది నీ ఆస్తులు? ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నావు కవిత? డ్రామాలు చేస్తున్నావా వచ్చి? నీ పిల్లల మీద ప్రమాణం తింటావా? తెలంగాణ జాగృతి పేరు మీద ఏం డబ్బులు దోసుకోలేను, ఏ భూములు దోసుకోలేనని, డబ్బులు దోసుకోలేను, ఎలాంటి డబ్బులు అన్యాయంగా సంపాదించలేనని నీ భార్య, నీ భర్త మీద, నీ పిల్లల మీద ప్రమాణం చేస్తావా నువ్వు? మీ నాన్న చేస్తాడా మీ మీద ప్రమాణం? అన్యాయంగా ఒక్క రూపాయి కూడా తినలేను నేను, దోసుకోలేనని చెప్పి నీ అన్న చేస్తాడా ప్రమాణం? నీ బావ చేస్తాడా? నీ పెద్దమ్మ కొడుకు చేస్తాడా? నీ సంతోష్ రావు? తెలంగాణ రాష్ట్రాన్ని కొల్లగొట్టిర్రు, అప్పుల కుప్ప చేసిర్రు. పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ తో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అప్పైపి పోతే అప్పుల అప్పాలు చేసిర్రు తెలంగాణ రాష్ట్రాన్ని.
ఈ రోజు మళ్ళా మీరు బీసీ ముసుగులో వస్తా ఉన్నారా? బీసీలో నాయకులు లేరా? బీసీలకు మీరు నాయకత్వం వహించాలా? మీ ఎల్మోళ్ళకి మేము నాయకత్వం వహిస్తున్నామా? మీ కులం మీదే, మా కులం మాదే. మేం బీసీలం బీసీల కోసం తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం, మాకు కావాల్సిన హక్కులు ఏమో సాధించుకుంటాం. డ్రామాలు చేస్తా ఉన్నావు మధ్య మధ్యలో బీసీలు అనుకుంటా బీసీలకు గుర్తించాలి. పదేళ్ళు ఏ గాడిద పనులు మీరు మీరు పది సంవత్సరాల అధికారంలో మీరే కదా. మొన్నటి ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎంతమందికి బీసీలకు టికెట్లు ఇచ్చారు మీరు? ఒక బీసీ బిడ్డ ఈటల రాజేందర్ అన్న ఉన్నతమైన స్థానంలో ఉండి సెకండ్ పొజిషన్ కి వస్తుండు టిఆర్ పార్టీలో అని అనగదొక్కి సస్పెండ్ చేసి బయటకు పంపించారు మీరు. ఒక రవీంద్ర నాయక్ అనగదొక్కిర్రు మీరు. ఒక మల్సాచారి అన్యాయంగా ఓడగొట్టిర్రు గండ్ర వెంకటరమణారెడ్డితో కుమ్మక్క అంతకుముందు ఎలక్షన్లలో. మధుసాచారి ఓడిపోతాడా భూపాలపల్లి నియోజకవర్గంలో? పల్లె నిద్రలు చేసిన మధుసాచారి ఓడగొట్టింది ఎవరు? నీ అన్న కేటీఆర్. ఎందుకంటే కేసీఆర్ తో పాటు ఉద్యమాలు చేసిన వాళ్ళు టిఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు ఎవ్వరు కూడా ఉండొద్దు, అందరి పక్క దొప్పాలి, నేను చెప్పినట్టు వినే వాళ్ళే ఉండాలి టిఆర్ఎస్ పార్టీలో అని చెప్పేసి ఒక నాయిని నరసింహారెడ్డి అనగదొక్కిండు మీ అన్న, ఒక మధుసాచారిని అనగదొక్కడానికి ప్రయత్నం చేసిండు మీ అన్న, ఒక రవీంద్ర నాయక్ అనగదొక్కిండు, ఒక ఈటల రాజేందర్ అందరిని అనగదొక్కుకుంటా పైకి వచ్చిన వాళ్ళు మీరు. మీరా బీసీల కోసం మాట్లాడుతా ఉన్నారు. బుద్ధి ఉండాలి కదా, ఏదన్నా మాట్లాడే ముందు సోయి ఉండాలి. వాడు వాడు అగ్గిపెట్టే దొరకని వాడు వాడు మాట్లాడతాడు. సర్పంచ్ల బిల్లులు చెల్లించే వరకు నేను పోరాటం చేస్తా. సర్పంచ్ల బిల్లులు ఆపిన జనమేవాడు? పది సంవత్సరాల అధికారంలో ఉన్న సన్యాసులు ఎవరు? రేవంత్ రెడ్డి ఆపిన సర్పంచ్ల బిల్లులు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే రోజుకు సర్పంచులు లేరు, పంచాయత్ సెక్రటరీలో ఉన్నారు ఆ రోజు. సర్పంచ్ల బిల్లులు ఆపింది మీరు. ఓడేమో సర్పంచ్ల కోసం ధర్నాలు చేస్తా నేను ఉద్యమాలు చేస్తా అంటాడు, నువ్వు వచ్చి బీసీల కోసం ఏమో చేస్తా అంటున్నావు. ఏం బీసీలను రెచ్చగొడుతున్నావు నువ్వు? నీ నీ పార్టీలో బీసీలకు సరైన న్యాయం చేయి, చేసిన తర్వాత ఎదుటి పార్టీని నిలదీయు. రమారమే నలభై రెండు శాతం అంటుర్రు, రమారమే యాభై రెండు శాతం, యాభై ఎనిమిది శాతం ఉంటాం బీసీలం. నీ రమారమే ఉమా భూమే ఈ మాటల మరాఠీలు చేసుకుంటా మాయల మాటలు చెప్పుకుంటా ఎన్ని రోజులు మోసం చేస్తారని అడుగుతా ఉన్నాం. నీ పక్కన కూర్చున్న వాళ్ళ నోరు రాకుండొచ్చు, అయ్యో టీవీలల్లో కనిపిస్తున్నామని చెప్పి పొగుడుతా ఉన్నారు. కవితక్కనంట ఎన్ను పూస నిలబడ్డదంట, వీళ్ళకి ఎన్నో నిలబడ్డది? ఏ రోజు నోరు లేవలేదు పది సంవత్సరాలలో మరి బీసీల కోసం.
ఏంటంటే ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయాలి, ప్రభుత్వాన్ని సక్రమంగా పనిచేయనియొద్దు, ప్రభుత్వ ఫలాలు ప్రజలకు అందొద్దు, అందకుండా ఏదో గడబడ సృష్టించాలి, మళ్ళా ఎవరిలో ఒకరు చనిపోయేటట్టు చేయాలి, ఆ చనిపోయిన వాళ్ళ ప్రభుత్వం మీద మోపాలి ఆ బదలాన్ని. బీసీల కోసం మీ ఇంట్లో వాళ్ళ చచ్చిపోయి బీసీలకు న్యాయం చేసే వరకు నేను పోరాటం చేస్తున్నాను. అమర నిరాహార దీక్ష కూర్చోండి బీసీల కోసం. మంచినీళ్ళు కూడా మీ అయ్యకి ఇడ్లీలు తీసుకపోయి తినబెట్టావట కదా దీక్ష చేసేటప్పుడు, బాత్రూంలో తీసుకపోయి దాచిపెట్టుకొని కొంగు చాటుకు. కపిల్ వాయి దిలీప్ కుమార్ చెప్తా ఇంటర్వ్యూలో, మీ అయ్యా దీక్ష చేయకమని చెప్పినావట కదా, దొంగ దీక్ష చేయించారట కదా అప్పుడు. అట్లాంటి దీక్షలు కాకుండా సరి అయిన దీక్షలు చేయండి బీసీల కోసం. ఆ దీక్షల కంటే ముందు మీ పదవులకు రాజీనామా చేయండి. మీ బావ సిద్దిపేటలో, నీ అన్న సిరిసిల్లలో, నువ్వు ఎమ్మెల్సీగా, మీ నాయన గజ్వేల్లో, నీ పెద్దమ్మ కొడుకు రాజ్యసభ సభ్యునిగా మీరందరు రాజీనామా చేయండి. ఫస్ట్ బీసీలను నిలబెట్టండి, ఏకగ్రీవంగా ఎన్నుకుంటాం. అప్పుడు బీసీల కోసం మాట్లాడండి. అప్పటి వరకు మీకు అర్హత లేదు బీసీల కోసం మాట్లాడండి. నోరు మూసుకొని అప్పుడే కాడ ఇంట్లో కూర్చోండి. డ్రామాలు చేయకు రొట్టిగా. ఏం డ్రామాలు? బతుకమ్మ పండుగ ఇక ఎవరు చేయనట్టు, ఆ ఈమెనే బతుకమ్మను పుట్టించినట్టు, బతుకమ్మ పండుగని ఈమెనే సృష్టించినట్టు, ఈమె లేకపోతే బతుకమ్మ పండుగనే లేనట్టు. ఈ డ్రామాలు బంద్ చేసుకో కవిత, జాగ్రత్త. బీసీలంతా అమాయకులు కారు. బీసీలల్ల చెవులల్ల పువ్వులు పెట్టి ఆ కుల సంఘాల పిలుచుకొని నీ భజన చేయించుకుడు కాదు. అక్కడ వాళ్ళని అడుగుతున్నా పోయిన వాళ్ళని, ఎందుకు కవిత భజన చేస్తుర్రు, పది సంవత్సరాలు ఏం చేసావు అని అడగడానికి వస్తలే. ఆ భజన చేస్తుర్రేమో. భజనలు బంద్ పెట్టుకోర్రి. ఐదు ఎకరాల భూములకు, రెండు ఎకరాల భూములకు ఈడ కుల వ్యవస్థ బాగుపడది. కులస్తులకు ఏం కావాలో, చట్టాలలో ఏం మార్పు కావాలో అది ఎందుకు చేయలేరు అంటున్నాం. పది సంవత్సరాలు హక్కులు అడుగుతుర్రు అని చెప్పి భూములు బిచ్చమేసిర్రు ఆడ. ఇగో మీకు ఐదు ఎకరాలు ఇస్తున్నాము, ఇగో మీకు రెండు ఎకరాలు ఇస్తున్నాము, ఆ భూమిని చూసి మురుగుర్రి, భూములు మీకు ఇస్తాం మీరు తీసుకోర్రి, పదవులకు రాజీనామా చేయరు, బీసీలను నిలబెట్టు, అప్పుడు నమ్ముతామని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ కేసీఆర్ కుటుంబానికి ఎప్పుడు ప్రమాదం వస్తుందో అప్పుడు ఈ కేసీఆర్ కుటుంబానికి కానీ, కేసీఆర్ కుటుంబ సభ్యులకు కానీ, వాళ్ళ చుట్టాలకు కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఆటో వాళ్ళలు, చాయ్ వాళ్ళలు అందరు గుర్తుకొస్తారు వీళ్లకు. కాబట్టి నమ్మకండి, కేసీఆర్ కుటుంబాన్ని నమ్మి మోసపోయారు, కేసీఆర్ కుటుంబాన్ని నమ్మి పన్నెండు వందల మంది బిడ్డలు ప్రాణాలు వదిలిర్రు, కేసీఆర్ కుటుంబాన్ని నమ్మి ఉద్యోగాలు ఓడగొట్టుకుర్రు, కేసీఆర్ కుటుంబాన్ని నమ్మి జీవితాలు నాశనం చేసుకుర్రు చాలా మంది పిల్లలు. కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి, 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 నమ్మకండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.